మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలో దర్శనాల జమున అనే మహిళకు 15 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది. ఆమెకి ఇప్పుడు ఒక పాప, ఇద్దరు బాబులు. పెద్ద పాప వచ్చేసి ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్, తర్వాత పెద్ద బాబు వచ్చేసి ఎంబీఏ, తర్వాత బాబు బీటెక్ చదువుతున్నారు. వీళ్ళందరికీ ఫ్రీ సీట్లు అయినా కూడా వీళ్ళకు హాస్టల్ ఖర్చుల కోసము, తర్వాత బుక్స్ కోసం ఇబ్బంది అవుతుందనే ఉద్దేశము మన ధర్మపురి పట్టణానికి చెందిన రమేష్ సోషల్ వర్కర్కు తెలియడంతో ఫేస్బుక్లో తన మిత్రుల ద్వారా ఒక అకౌంట్ క్రియేట్ చేసి 1,50,000 అమౌంట్ ఇప్పటి వరకు కలెక్ట్ చేయడం జరిగింది. ఇట్టి అమౌంట్లో యూనియన్ బ్యాంక్లో జమ కావడం జరిగింది. కొన్ని కొన్ని డబ్బులు ఆమె పిల్లల ఖర్చుల కోసం తీసుకోవడం జరుగుతుంది. దీనిలో మెయిన్ ఏంటంటే ఫేస్బుక్ అనేది మంచిగా యూజ్ చేసి సోషల్ సర్వీస్ చేస్తున్న రమేష్ గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇచ్చిన దాతలను కూడా అభినందిస్తున్నాను. ఇప్పటి వరకు మన రమేష్ గారు 135 పర్సన్స్కి 1 crore 65 lakhs వరకు ఈ సోషల్ సర్వీస్ అంటే ఫేస్బుక్ యూజ్ చేసి దాతల ద్వారా వివిధ రకాల బాధ్యులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రమేష్ గారిని అభినందిస్తున్నాను.
ఎండపల్లి మండలం రాజరాంపల్లె గ్రామానికి చెందిన దర్శనాల జమున తన హస్బెండ్ దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు. ముగ్గురు పిల్లల్ని కష్టపడుకుంటూ కూలి పని చేసుకుంటూ ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నది. కూతురేమో ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతుంది, ఒక కుమారుడేమో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, ఒక మరో కుమారుడు ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ ముగ్గురు పిల్లల్ని చదివించడం చాలా ఇబ్బంది పడుతుంది. తనకు ఒక చిన్న ఇల్లు తప్ప వేరే ఎలాంటి ఆధారం లేదు. మన దాతలు ఇచ్చిన డొనేషన్ తోటి తర్వాత తను కూలీ పని చేసుకుంటూ ఆ ముగ్గురు చాలా మెరిట్ స్టూడెంట్స్ కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది. కానీ బుక్స్ కోసం కానీ, హాస్టల్ ఫీ కోసం కానీ, ట్రావెలింగ్ ఛార్జెస్ కోసం కానీ సపోర్ట్ చేయాలంటే తన శక్తికి మించిన భారం అవుతుంది. ఒక దశలో ముగ్గురు పిల్లలతో పాటు కనీసం ఒక ఇద్దరు పిల్లల్ని మార్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. లాస్ట్ ఇయర్ డొనేషన్ తోటి చదివించేది. ఈ అసలు డొనేషన్ లేకపోవడం తోటి కాలేజ్ మానిపిద్దామని చెప్పేసి అనుకున్న తరుణంలో ఈమె గురించి కొంతమంది లోకల్ వాళ్ళు చెప్పి సహాయం చేపిస్తారని చెప్పడం తోటి లాస్ట్ మంత్ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ఈ జమున గారి పరిస్థితి, వాళ్ళ యొక్క పిల్లల పరిస్థితి గురించి వివరిస్తూ ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం జరిగింది. దాంతో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎన్ఆర్ఐలు, కర్ణాటకకు చెందిన బళ్ళారి మిత్రులు, ధర్మపురి చెందిన కొందరు దాతలు, మరికొందరు మొత్తం దాతలు కలిపి 1,50,000 రూపాయలు జమున గారి బ్యాంక్ అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాటిని కొంత అమౌంట్ ఈ నెల ఖర్చుల కోసం కొంత అమౌంట్ ను స్థానిక సిఐ గారు రామ్ నరసింహారెడ్డి గారు, ఎస్ఐ గారు మహేష్ గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ ఆశీష్ గారితో చేతుల మీదుగా కొంత అమౌంట్ ఆమెకు అందించడం జరిగింది. మిగతా అమౌంట్ ఆ జమున గారి బ్యాంక్ అకౌంట్ లో సేవింగ్ చేయడం జరిగింది. అంటే ఎవ్రీ మంత్ తన ఖర్చుల కోసం అవసరాన్ని బట్టి యూజ్ చేసుకుంటారు. సో ఏంటంటే ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలకు, ఇప్పుడు జమున గారి కుటుంబంతో పాటు ఆ ముగ్గురు పిల్లలు పూర్తి చదువు ఉన్నత చదువు అయిన తర్వాత వాళ్ళే ఒక 10 మందికి సాయం చేసే స్థాయికి వస్తారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి సాయం అందించడం అనేది ఆ దాతల నిజంగా చాలా పెద్ద హెల్ప్ అది. ఇలాంటి సాయం అందించినందుకు దాతలకు, నాకు దాతలకు వీళ్లకు ఒక సంధానకర్తగా ఉండే అవకాశం రావడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నా. దాతలకు మరోసారి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దాతలందరికీ మరోసారి కృతజ్ఞతలు. Thank you.